దాదిమా దాదిమా దాదిమా.
ये हमारी
కాంపిటీషన్ కోయడం తెలుసా?
కాంపిటీషన్ కి ఓ రాదు. ఫీవర్ ఉంటే కూడా ఎవరైనా పోతారా? कमेंट करो, इतना फीवर में कोई जाता है क्या?
ఎవరన్నా పోతారు.
Hi friends, welcome to Mumbai lo middle class Pilla. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. So first of all friends, please like ఇచ్చి అయితే వీడియో చూడండి. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, బట్ లైక్ అయితే చేయట్లేదు అనమాట. సో మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొందరికి రీచ్ అయితే అవుతుంది, ఇంకా నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి పాప అయితే పడుకున్నది. సో కొంచెం వీక్నెస్ అయిపోయింది పాప అయితే, అంటే టూ త్రీ డేస్కి కొంచెం ఫీవర్ ఉండే, బట్ ఫీవర్ అయితే తగ్గింది, కానీ కొంచెం డల్గా అయితే అయిందనమాట. ఫీవర్ కొంచెం వచ్చినట్లు ఉంటుంది, పోయినట్లు ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట.
కార్తీక్ రాసుకోపోరా.
సో చలి కూడా చాలా ఉంది కదా ముంబైలో, అదనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. సో ఎండ్ వరకు చూసి సపోర్ట్
ఇప్పుడు అక్క పెన్సిల్ ఎందుకు తీసుకుంటుండవు?
గది కదా గది కదా అక్కకి బేగ్ అక్కకి బేగ్ లేకుండా ఇందులో నది పెన్సిల్ అని కాకుండా ఇలా అంటే రాదు కదా, అక్క తీసుకుంటా
అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
అక్క లేచినాక తిడతా చూడు.
తిట్టదే పూల పడుపు రాసుకుంటే ఇంకా వెళ్ళుకుంటా అయిపోయింది.
రై చూపి నీ డ్రాయింగ్ చూపి.
ఇక పైన అయితే
చీమల హ్యాండ్ రైటింగ్, చీమల హ్యాండ్ రైటింగ్.
గిది ఒక డ్రాయింగ్ నుండి ఇంకా బాకీ మూడు గివింది.
What is this?
గిడియా
Fill colour tool, brush tool, eraser tool.
fill with colour fill with colour fill with colour tool లేదు. ఫిల్ విత్ కలర్ టూల్ రాయొచ్చు. Fill with colour fill with colour ఇంకేముంది?
ఓ
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో అయితే షూట్ చేస్తున్నాను. సో సెవెన్ ఓ క్లాక్ అయిన తర్వాతనే స్టార్ట్ అయితే చేసిన అనమాట. ఇంకా ఏడు గంటలకు కరెక్ట్ మా పాప సారీ మా బాబు అయితే ఇక్కడ దేవుని దగ్గర అగరబత్తులు అయితే పెడతాడు. సో డైలీ వంది పని అనమాట అది. సో వాడు ఇంకా వానికి అదే హ్యాబిట్ అయిపోయింది. ఇంకా కిచెన్ అయితే మొత్తం టోటల్లీ క్లీన్ అయితే చేసుకున్నాను. కిచెన్ క్లీన్ చేసిన ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో బాబు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ పాస్తా తీసుకో మమ్మీ అని చెప్తే పాస్తా అయితే తీసుకొచ్చాను. ఇంకా ఆయిల్ కూడా లేకుండే, సో ఆయిల్తో పాటు పాస్తా అయితే తెచ్చాను అనమాట. ఇంకా అట్లానే బియ్యం కూడా అయిపోయిండే, ఇంకా బియ్యం అయితే మా వారు మా మామ అయితే తీసుకొచ్చి పెట్టిండు అనమాట. ఇంకా నేను తర్వాత ఆయిల్ ఇంకా పాస్తా తీసుకొచ్చిన. టోటల్లీ కిచెన్ క్లీన్ అయిన తర్వాత నేను కుకింగ్ స్టార్ట్ చేస్తాను. సో ఆఫ్టర్నూన్లో పాప ఇంటి దగ్గర ఉంటుంది కదా, సో ఏదో ఒకటి ప్లేట్ అన్న గ్లాస్ అన్న ఏదో ఒకటి తీస్తూ ఉంటుంది. సో అందుకే నేను లంచ్వి అన్నీ ఒకటేసారి అయితే క్లీన్ చేస్తాను అనమాట. సో ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత అయితే కిచెన్ అయితే చాలా బాగుంటుంది, అయితేనే కుకింగ్ చేయాలనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము నైట్ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి అయితే లేచి కూర్చున్నాము. సో చూడండి మీరే.
ये हमारी बूढ़ी माँ है, बूढ़ी माँ, बूढ़ी माँ, ये हमारी दादी माँ है, दादी माँ,
బుజ్జిమణి దాదిమా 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 దాదిమా
हमारी दादी माँ है, दादी माँ।
దాదిమా డాడీ డాడీ మా డాడీ బాగుంది, డాడీ బాగుంది.
रात के बज गए बारह और हमारे बज गए बारह।
ఇలా చూపు నాతో. हमारा बच्चे के बारह और दादी माँ अभी तक सोई नहीं है और उसका बुखारी है बुखारी।
How are you feeling now? How are you feeling now?
Drawing competition కోయడుంది.
What?
Drawing competition కోయడుంది.
क्या क्या क्या?
కాంపిటీషన్ కోయడుంది తెలుసా?
కాంపిటీషన్కి ఓ రాదు.
మరి అడుగుతున్నావు ఎందుకు?
అయ్ ఎట్లా ఉంది హెల్త్?
నాకు
పండు అర్థం చేసుకో.
అరే యా,
ఇంత ఫీవర్ ఉంటే కూడా ఎవరైనా పోతారా? कमेंट करो, इतना फीवर में कोई जाता है क्या?
ఎవరన్నా పోతారు, ఎవరికి వేసాడు ఉంటాడు పోతాడు.
बट हमको नहीं भेजना है ना।
हमको नहीं जाने। అక్క అక్క మమ్మ నేను గిఫ్ట్
సినిమాలో చూడవా
ఏమని?
అంటున్నా, నేను గిఫ్ట్ అంటుంది.
ఆ డాన్స్ది?
ఇక ఇక మమ్మ నేను గిఫ్ట్ అంటున్నా. అక్క కూడా సొంత వానే. నేను నేనంతా నేను నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను పోనంటేనే ఫస్ట్ పోతా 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 అంటది ఇది.
సినిమాలో చూడవా?
हम तो ऐसे हैं भैया, हम तो ऐसे हैं भैया।
దూరం పెట్టు. నిద్ర రాకుంటే ఏం చేస్తాడు రాత్రికి?
ఆర్ట్.
మరి మాకెందుకు చేయలేదు?
ఆర్ట్.
మీరు నైట్ మొత్తం ఆర్ట్ చేస్తారు. సౌరవ్ చూసి దీన్ని మొత్తం పండుకుంటాడు. మీకు స్కూల్ లేకుంటుందే?
నేను అటు దో తీన్ గంట కాదు అలా.
అట్లలే పానం బాగాలేదు, పండుకో వచ్చా పండుకో. ఆర్ట్
మమ్మీ
నాకు నిద్ర రాకొచ్చింది.
ఇంకా మమ్మీ నీకు చెప్పింది ఇక గిది బక్లా, గిది బక్లా, ఇంకా గిది బక్లా, ఈ బక్లా మాట్లాడుతుంది కదా.
రాక పండుకుంది. ये
ఇక కాదు పండిత్ బక్లా ఉంది.
बड़ा बकरा सो गया है, ये छोटे बकरे हैं दो, और हम दो नंबर के बकरे हैं। <laughs> बाय जप्पू, Bye, good night.
బాయ్.